నమస్తే, welcome to iDream. షుగర్ వ్యాధిగ్రస్తుల్లో ఎక్కువగా గుండెకు సంబంధించిన సమస్యలు చూస్తూ ఉంటాం. కొంతమందికి అది ప్రాణాంతకం కూడా కావచ్చు. అయితే ఎందుకు ఇలా జరుగుతుంది, దీనికి కారణాలు అండ్ సొల్యూషన్స్ ఏంటి, దీని గురించి డాక్టర్ కపిల్ ఉన్నారు, ప్రముఖ కార్డియాలజిస్ట్ అపోలోలో. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
కపిల్ గారు, మనం ఇంతకు ముందు గుండెకు సంబంధించి చాలా సమస్యల గురించి మాట్లాడుకున్నాము. అయితే ఇప్పుడు ప్రతి పది మందిలో ఐదుగురికి ఈజీగా డయాబెటిక్ ఉంది. సో చాలామంది ఏంటంటే మాకు డయాబెటిక్ వచ్చింది అని అంటే మాకు ఇంకా హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా ఇంకా వస్తాయి అన్న భయంలో ఉంటారు. అండ్ మనం చూస్తున్న కేసెస్లో కూడా చాలా వరకు హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి డయాబెటిక్ కూడా ఉంటుంది. ఎందుకంటారు ఇట్లా?
డయాబెటిస్ అనేది ఒక లైఫ్ స్టైల్ డిసీజ్ అండి. It's like part of it is genetic. కొంతమందిలో జన్యుపరంగా పేరెంట్స్ ఇద్దరు డయాబెటిస్ కి గురి అయ్యి ఉంటే పిల్లల్లో fifteen to thirty percent chance that they వాళ్ళకు కూడా డయాబెటీస్ వచ్చే అవకాశం ఉంటుంది. బట్ మిగతా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వాళ్ళల్లో డయాబెటీస్కి రీజన్ వాళ్ళ life style. So life style అనగానే మనము ఎంతైతే ఆహారం తీసుకుంటున్నామో, ఎన్ని క్యాలరీస్ అయితే ఆహారం తీసుకుంటున్నామో అంత క్యాలరీస్ మనం ఒకవేళ బర్న్ చేయకుంటే దానివల్ల మెల్లిమెల్లిగా ఊబకాయము, అబ్డామినల్ ఒబేసిటీ ఇవన్నీ స్టార్ట్ అయ్యి ఇన్సులిన్ రెసిస్టెన్స్లోకి వెళ్తుంది. దీన్ని గ్రాస్గా చెప్పాలంటే మెటబాలిక్ సిండ్రోమ్ అని అంటారు. సో దాంట్లో షుగర్ లెవెల్స్, తర్వాత కొలెస్ట్రాల్ తగ్గ కొలెస్ట్రాల్ పెరగడము, తర్వాత బీపీ పెరగడము, నడుము దగ్గర కొవ్వు చేరుకోవడం, ఇలాంటివన్నీ జరగడం వల్ల వాళ్ళు ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఇంటాలరెన్స్కి, గ్లూకోజ్ ఇంటాలరెన్స్, ఇన్సులిన్ రెసిస్టెన్స్ స్టేట్లోకి వెళ్తారు. అలా వెళ్ళడం వల్ల వాళ్ళు డయాబెటీస్కి దగ్గరవుతారు, ప్రీ డయాబెటిక్ స్టేట్కి వెళ్తారు. సో డయాబెటీస్ ఉన్న వాళ్ళలో గుండె జబ్బులు, రక్తనాళాల్లో బ్లాక్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ కంపేర్ టు జనరల్ పాపులేషన్. ఎవరికైతే డయాబెటీస్ లేదో వాళ్ళకంటే వీళ్ళలో చాలా ఎక్కువ.
ఓకే.
ఈ డయాబెటీస్ అనేది ఒంటరిగా రాదండి, దాంతోపాటు కొలెస్ట్రాల్ని కూడా తీసుకొస్తుంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళలో ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ రసాయన మార్పులు జరిగి ఆక్సిడైజ్డ్ ఎల్డిఎల్ అనే ఒక రకమైన ఎల్డిఎల్ తయారవుతుంది. అది మోర్ అథెరోజెనిక్. సేమ్ లెవెల్ ఇప్పుడు సపోజ్ నాన్ డయాబెటిక్ వాళ్ళలో కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది సపోజ్ సెవెంటీ ఎయిటీ ఉంది, వీళ్ళలో ఆ సెవెంటీ ఎయిటీకే ఎక్కువ అథెరోజెనిసిటీ ఉంటుంది. అంటే same level of bad cholesterol diabetics, non diabetics చూస్తే డయాబెటిక్స్లో ఆ ఎల్డిఎల్ అనేది కంట్రోల్ ఉన్న ఆ ఎల్డిఎల్లో మార్పు ఉండి అది ఎక్కువగా బ్లాక్స్ని క్రియేట్ చేసే అవకాశం ఉంటుంది.
Okay. హ్మ్.
So lifestyle changes, strict diabetic control, షుగర్స్ని బాగా కంట్రోల్ చేయడం, దాంతోపాటు కొలెస్ట్రాల్ని కూడా కంట్రోల్ చేయడం వల్ల షుగర్ వ్యాధిగ్రస్తుల్లో గుండె జబ్బు రాకుండా జాగ్రత్తలు తీసుకోగలము.
హ్మ్.
కొంతమందిలో మేము యాంజియోగ్రామ్స్ అవి చూస్తూ ఉంటాం. సెవెంటీ ఇయర్స్ పీపుల్లో ట్వంటీ ఇయర్స్ డయాబెటీస్ ఉంటుంది, బట్ వాళ్ళ డయాబెటీస్ చాలా బాగా కంట్రోల్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళలో ఒక్కొక్కసారి రక్తనాళాలు యాంజియోగ్రామ్లో చాలా ప్రిస్టీన్గా బాగా ఉంటాయి.
హ్మ్.
కొంతమంది ఫైవ్ ఇయర్స్ డయాబెటీసే ఉంటుంది, కానీ uncontrolled sugars, obesity, higher L D L వీళ్ళల్లో యాంజియో చేస్తే ఒక్కొక్కసారి సమ్ టైమ్స్ మల్టిపుల్ బ్లాక్స్ రావచ్చు.
హ్మ్.
రీసెంట్గా ఒక థర్టీ సెవెన్ ఇయర్ ఓల్డ్కి diabetes for type two diabetes, రెండో రకం డయాబెటీస్, పుట్టినప్పటి నుంచి అంటే పిల్లల్లో వచ్చే డయాబెటీస్ కాకుండా అడల్ట్ ఆన్సెట్ డయాబెటీస్లో థర్టీ సెవెన్ ఇయర్స్ అబ్బాయికి మేము చేస్తే he had triple vessel disease.
ఓకే.
అంటే ఆ ఏజ్కి తగ్గట్టుగా లేదు డిసీజ్, ఆ ఏజ్ కంటే చాలా ఎక్కువగా ఉన్నది అది.
ఎక్కువగా ఉంది. హ్మ్.
So diabetes is definitely very important risk factor for the development of heart disease అండి.
హ్మ్.
సో అందుకోసమే డయాబెటీస్ ఉన్నవాళ్ళు అధైర్యపడకుండా strict diabetes control and lifestyle changes అనేవి చాలా ఇంపార్టెంట్. ఈ ఒక్క స్టేట్మెంట్ నేను అందరికీ చెప్పదలుచుకున్నాను. Diabetes is a lifestyle disease. So మీరు అన్ మీరు ట్యాబ్లెట్స్ మింగుతూ ఉన్నారు, బట్ లైఫ్ స్టైల్ని మీరు మార్చట్లేదు అంటే అది పైన పైన మాత్రమే ట్రీట్ చేస్తున్నట్టు, మీరు ఇన్ డెప్త్లో treatment జరగట్లేదు.
హ్మ్. No use. హ్మ్. హ్మ్.
ట్యాబ్లెట్స్ తీసుకుంటే ట్యాబ్లెట్స్ తగ్గిస్తాయి, బట్ మీ ఒరిజినల్ స్వరూపం లోపల అలానే ఉంది అంటే మీ డైట్ మీరు చేంజ్ చేయలేరు, మీ ఎక్సర్సైజ్ పెంచట్లేదు డ్యూరేషన్, మీ స్ట్రెస్ని తగ్గించుకోవట్లేదు అంటే డెఫినెట్గా ప్రోగ్రెసివ్గా మీకు ఇంజురీ జరుగుతూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో డయాబెటీస్ ఉన్న వాళ్ళు జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి.
ఓకే.
రెగ్యులర్ చెకప్స్ కూడా ఇంపార్టెంట్ అండి.
అంటే రెగ్యులర్‌గా మనం ఎలాంటి చెకప్స్ చేయించుకోవాలి?
So yeah five years into diabetes if they are, అంటే వాళ్ళలో షుగర్స్ అనేవి బాగా కంట్రోల్ ఉన్నాయంటే yearly once cardiology visit is enough అండి.
ఎప్పుడెప్పుడు చేయించుకోవాలి? హ్మ్.
But other risk factors add అవుతున్నాయి అనుకోండి, డయాబెటీస్ మాత్రమే ఉంటే yearly once cardiac checkup is enough అండి.
హ్మ్.
ఇది ఏంటంటే దేశం దేశంకి మారుతుంటుంది, కంట్రీ కంట్రీకి వాళ్ళ గైడ్ లైన్స్ మారుతుంటాయి.
హ్మ్.
బట్ ఇండియన్ కాంటెక్స్లో only diabetes, rest of all the things are normal, one year ఒక్కొక్కసారి గుండెకి సంబంధించిన టెస్టులు, ట్రెడ్మిల్ కానీ, స్ట్రెస్ టెస్ట్ కానీ, బేస్ లైన్ ఈసీజీ కానీ చేసుకుంటే చాలు.
ఓకే.
ఒకవేళ డయాబెటీస్ కంట్రోల్ అనేది సరిగా లేదనుకోండి, కొంచెం ఇంకొంచెం ఫ్రీక్వెంట్గా అట్లీస్ట్ సిక్స్ మంత్స్ దీంట్లో ఉండాలి. వాళ్ళలో గుండెకి సంబంధించిన సిమ్టమ్స్ గురించి ఎడ్యుకేట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. డయాబెటీస్ ఉన్న వాళ్ళలో బ్రెత్లెస్నెస్ ఆన్ ఎఫర్ట్, నడిస్తే ఆయాసపడడం, ఇన్ని రోజులు లేని నడిస్తే ఆయాసపడడం రావడము, మెట్లెక్కితే ఆయాసపడడము, త్వరగా అలసిపోయినట్టుగా ఉండడము, ఇలాంటివి ఉంటే త్వరగా doctor ని కలవాలి.
హ్మ్.
ఇలాంటి లేదు అంటే at least six monthly, even if your sugars are not control, six మంత్స్కి ఒకసారి కలిస్తే చాలు. But yearly once for everyone అండి.
హ్మ్. Okay.
After forty it is like everyone, even if they don't have diabetes, it is better to get evaluated yearly once.
చాలామంది ఏంటంటే ఆహ్, షుగర్ ఉన్న వాళ్ళకి, హార్ట్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళల్లో స్టంట్ వేయడం కానీ, లేకపోతే హార్ట్‌కి సంబంధించి ఏదైనా సర్జరీ జరగడం కానీ, ఇలా జరిగినప్పుడు వాళ్ళు కోలుకోవడం కూడా చాలా ఆహ్, లేట్‌గా అవుతుంది, ఆహ్, డయాబెటిక్ లేని వాళ్ళతో కంపేర్ చేస్తే అనేసి అంటూ ఉంటారు. సో, అలాంటప్పుడు మనం ఏం చేయాలి? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇంకా ఎక్కువ ఏమైనా ప్రికాషన్స్ తీసుకోవాల్సి ఉంటుందా?
సో డయాబెటీస్ ఉన్న వాళ్ళల్లో యూజువల్లీ మాకు యాంజియోస్ చేస్తే, డయాబెటీస్ ఉన్న వాళ్ళలో యాంజియోగ్రామ్కి నాన్ డయాబెటిక్ పేషెంట్స్లో ఉన్న యాంజియోగ్రామ్స్కి చిన్న సింపుల్ తేడా ఉన్నాయండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళలో యూజువల్లీ డిఫ్యూజ్ డిసీజ్ అంటాం. అంటే ఏంటంటే చాలా ఏరియాల్లో డిసీజ్ ఉంటుంది, డిస్క్రీట్ కాకుండా ఇక్కడ మాత్రమే కాదు, ఇక్కడ మాత్రమే కాదు, చాలా ఏరియాలో డిసీజ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాన్ని డిఫ్యూజ్ డిసీజ్ అంటూ ఉంటాం. మల్టిపుల్ బ్లాక్స్ ఉంటాయి, మల్టిపుల్ ఆర్టరీస్ ఇన్వాల్వ్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్కసారి అసోసియేటెడ్ కిడ్నీ డిసీజ్ ఉంటే కాల్షియం కూడా అక్కడ డిపాజిట్ అయి ఉంటుంది.
హుహు.
అదే నాన్ డయాబెటిక్స్ ఉన్నారు, కొంతమందికి వేరే రిస్క్ ఫ్యాక్టర్స్ వల్ల గుండె జబ్బు, హార్ట్ అటాక్ లాంటి సస్పెక్ట్ చేస్తే, వాళ్ళలో చేస్తే యూజువల్లీ ఒక ఏరియాలో ఉంటుంది, లేదా ఒక ఆర్టరీలో మాత్రమే, లేదా రెండు ఆర్టరీలో ఉంటుంది.
హ్మ్.
So multi vessel disease, multiple blocks ఉండేది డయాబెటిక్స్లో చాలా కామన్.
హ్మ్.
డిఫ్యూజ్ డిసీజ్, సైజ్ అనేది యూనిఫామ్గా థిన్ అయిపోతూ ఉంటుంది రక్తనాళం సైజ్, అది యూజువల్లీ డయాబెటీస్లో ఉంటుంది.
హుహు.
డయాబెటిస్ అండ్ ఫీమేల్ జెండర్ అండి. ఆడవాళ్ళలో diabetes with obesity is not a good combination.
హ్మ్.
వాళ్ళల్లో పర్టికులర్లీ పోస్ట్ మెనోపాజల్, నెలసరి ఆగిపోయిన తర్వాత వాళ్ళల్లో ఈ ఈ డయాబెటిస్ ఉండి ఊబకాయం ఉండి యాభై సంవత్సరాలు దాటిన ఆడవాళ్ళల్లో యూజువల్లీ డిసీజ్ అనేది చాలా డిఫ్యూజ్గా ఉండే అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే.
సో జాగ్రత్తల పరంగా వస్తే మనం ఇంతకుముందు డిస్కస్ చేసినట్టుగా రెగ్యులర్ చెకప్స్ అవి చేసుకోవాలి. స్టెంటింగ్ తర్వాత ఇంకా స్ట్రిక్ట్ బ్లడ్ షుగర్ కంట్రోల్ అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అండ్ బైపాస్ తర్వాత usually for conventional bypass sugars high ఉన్న వాళ్ళలో కొంచెం వూండ్ హీలింగ్ ప్రాబ్లమ్స్ అవి ఉంటూ ఉంటాయి. But there is no major difference as such.
హ్మ్.
ఒక్కసారి స్టంటింగ్ కానీ బైపాస్ కానీ treatment లాగా తీసుకున్న తర్వాత వాళ్ళు ఖచ్చితంగా రెండు విభాగాల్లో ఖచ్చితంగా షుగర్ కంట్రోల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
అండ్ సార్, ఈ షుగర్ పేషెంట్స్‌లో ఆహ్, స్టంట్స్ వేసిన తర్వాత ఆ లొకేషన్‌లో ఆహ్, కొద్దిగా ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు ఉంటాయి అనేసి అంటూ ఉంటారు. అది ఎంతవరకు వాస్తవం అంటారు?
స్టెంట్స్లో ఇన్ఫెక్షన్ అనేది పెద్దగా ఉండదండి, ఛాన్స్ లేదు. ఎందుకంటే ఎసెప్టిక్ కండిషన్స్లో అవి చేస్తూ ఉంటాము.
హ్మ్.
యూజువలీ పోస్ట్ బైపాస్ యూజువల్లీ ఒకప్పుడు ఉండేవండి. ఇప్పుడు because of the antibiotics and all, because of the more learning about the conditions and అవన్నీ చూడడం వల్ల ఇప్పుడు ఇన్ఫెక్షన్ రేట్ అనేది చాలా తగ్గింది.
హ్మ్. Okay.
Usually wound healing problems అండి. షుగర్ ఎప్పుడు ఎక్కువగా ఉంటుందో బ్యాక్టీరియాకి అదొక మంచి ప్రదేశం అన్నట్టు.
హ్మ్. అవును.
సో అందుకోసం అవి గ్రో అవుతూ ఉంటాయి.
హ్మ్.
But with the antibiotics that we have and laminar flow theatres ఇవన్నీ రావడం వల్ల మనకి ఇన్ఫెక్షన్ రేట్ అనేది తగ్గిందండి. అది దాని గురించి ప్రస్తుతానికి వరి అవ్వాల్సిన అవసరం లేదు. డెవలప్మెంట్ ఆఫ్ డిసీజ్ దగ్గర మనం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తే సరిపోతుంది.
Alright. Thank you so much sir.
Thank you.